నా మనసరసిలో ఆడెనిదే శివహంస, హైమవతి అను హంసి అండనుండగ మురిసి.
ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, హరహర మహాదేవ శంభో శంకర అంటూ సర్వలోకాలు కూడాను స్వామిని అర్చించేటువంటి శుభ తత్వచింతన ఈ కార్తీక మాసంలో కనిపిస్తుంది. ఈ కార్తీక మాసంలో సోమవారాలకు చంద్రుడు అధిపతి. ఎందుకంటే కృత్తికలో చంద్రుడు పూర్ణుడై ఉంటాడు. చంద్రునికి వారమైనటువంటి ఈ వారం నాడు ఉపవాసం చంద్రమౌళికి ప్రీతికరం. కార్తీక మాసం సోమవారం నాడు ఉపవాసం చేస్తూ శివునికి పంచామృతాలతో అభిషేకము, పంచముఖ పరమేశ కరుణించుము అంటూ చక్కగా అభిషేకార్చన చేసి రుద్రాభిషేకం చెయ్యటం వల్ల విశేషవంతమైనటువంటి ఫలితం కలిగి తీరుతుంది. కార్తీక మాసంలో సాయం సంధ్యా సమయాన శివాలయంలో భక్తితో గోపుర ద్వారం వద్ద శిఖరం మీద శివలింగం ముందు ఆవు నేతితో గాని విప్పనేతితో గాని దీపారాధన చేసినటువంటి వారు ధన్యులై తీరతారు. కాబట్టి కార్తీక మాసంలో సోమవారానికి అత్యంత విశిష్టవంతమైనటువంటి ప్రభావం ఉన్నది అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. కార్తీక మాసంలో దీపదానం చాలా శ్రేష్టవంతమైనది. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుఖావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ అంటూ ఈ స్తోత్రాన్ని పఠించి దీపదానం గనక చేసినట్లయితే విశిష్టవంతమైనటువంటి పుణ్యఫలప్రదం మనకు ప్రసాదిస్తాడు ఆసుతోషుడైనటువంటి అభిషేక ప్రియుడైనటువంటి పరమేశ్వరుడు. అందుచేత కార్తీక సోమవారాల్ని మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని శివాభిషేకం, శివనామ స్మరణ, పవిత్ర స్నానం, దానం ఇవన్నీ కూడా ఆచరించినట్లయితే జన్మ జన్మాంతరాల పాపాలన్నీ పటాపంచలైపోతాయి సుమా.